Welcome to Azad News. Banswada పట్టణంలో హస్గుల్ గ్రామ రైతు ఇసుక మాఫియా వల్ల తమ మామిడి పంటతో పాటు ఇతర పంటలు సైతం నాశనమైపోతున్నాయని, ఇసుక మాఫియాను అడ్డుకోవాలని సబ్ కలెక్టర్ కిరణ్మయికి సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. రైతు మాట్లాడుతూ తమ మామిడి పంట చేతికి వస్తుందన్న సమయంలో ఇసుక మాఫియా తమ పంటను నాశనం చేశారంటూ తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుకతో పాటు తమ మామిడి కాయలను సైతం సంచులలో నింపుకొని వెళ్లటం వల్ల తమకు అన్యాయం జరుగుతోందని, ఇసుక ట్రాక్టర్లు నడపడం వల్ల ట్రాక్టర్ల ద్వారా వచ్చే దుమ్ము మామిడికాయలపై పడి తమ పంట సరిగ్గా ఎదగలేకపోతోందని ఆయన తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక దందా నిర్వహిస్తున్న వారు మధ్యాహ్నం సమయంలో మంచిర నుండి ఇసుకను ఫ్లాట్లలో, పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ డంపులు చేసుకుని రాత్రి వేళల్లో విచ్చలవిడిగా ఇసుక దందా నిర్వహిస్తున్నట్లుగా ఆయన వాపోతున్నారు. ఇసుక దందా నిర్వహించే వారికి తాము అడ్డుగా కర్రలు, దుంగలను అడ్డుగా వేసినప్పటికీ వాటిని తీసివేసి ఇసుకను తీసుకువెళ్తున్నట్లు వాళ్ళు చెప్తున్నారు.
పడుతుంది, మొత్తం దుమ్ము పడుతుంది, ఖరాబ్ అవుతున్నది.
ఇటు
దుమ్ము పడుతుంది, ముసుకే పోస్తున్నారు, దుమ్ము పడుతుంది. అందుకే నీళ్ళు పోయమంటున్నాం అంతే.
ఎప్పుడు రాత్రి పగలు నడిపిస్తారా?
రాత్రి పగలు నడిపిస్తున్నారు. ఇక ఓల ఇక ఇంటి వాళ్ళది ఉన్నది అంతా.
ఎన్ని ఉంటాయి ట్రాక్టర్లు? ఎన్ని ఉన్నాయి ట్రాక్టర్లు? ఎన్ని ఉన్నాయి?
ఇక ఎన్ని ఉన్నాయేమో వాళ్ళకే తెలుసు. ఇక ఓల ఉన్నాయని మనకేం తెలుసు అది.
అంటే మీరేమంటున్నారు? మీ డిమాండ్?
మా డిమాండ్ ఏం లేదు, నీళ్ళు పోయినరి రోడ్కు. ఈ ఓలదైనా మనకేం తెలుసు, ఓల ఎట్లయినా నింపుకుపోతున్నారు.
అదే అదే.
మనకు అవసరం లేదు, కానీ మన పంట ఖరాబ్ అవుతున్నదని మనం చెప్తున్నాము, నీళ్ళు పోయినరు అని
పొలాలు నీళ్ళు పోసి తీసుకుపోరు అని చెప్తున్నారు మీరు.
బస్.
చెప్పు, ఎంఆర్ఓ షాప్కి చెప్పిరా?
ఎంఆర్ఎస్ చెప్పాలా ఇక చెప్పలేదు. మొన్న ఇక వీళ్ళ ఉప సర్పంచ్ ఇంకా మాట్లాడినాము, పోపిస్తున్నారు.
ఏమన్నారు?
ఆర్డర్ కాపీ నాడంటుంటే తెల్లారి బంద్ అయింది, బంద్ అయింది, బంద్ చేసారు. ఇప్పుడు వీళ్ళు సాయంత్రం పొద్దునే గుంజుకుపోతున్నారు. ఏం చేస్తారు అట్లా.
సరే.
డివిజన్లో వేరియస్ గవర్నమెంట్ వర్క్స్ కోసము ఇప్పుడు ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ ఉందో ఎంఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ అనేవి వేగవంతంగా జరగడం వల్ల శాండ్ పర్మిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ పర్మిషన్స్ యూజ్ చేసుకొని ట్రాక్టర్స్ మాత్రము మార్నింగ్ టైం, మార్నింగ్ అవర్స్లో మాత్రమే వెళ్ళగలుగుతారు. నైట్ టైంలో ఎటువంటి ట్రాక్టర్ మూమెంట్స్ మీకు కనిపించినా మాకు కంప్లైంట్ చేయొచ్చు. Night mobile teams every day ఒక టీం అనేది మా ఆఫీస్ నుంచి, ప్రతి తహసీల్దార్ ఆఫీస్ నుంచి స్టాఫ్ తీసుకొని మేము పంపించడం జరుగుతుంది. సో ఆ మొబైల్ టీమ్స్కి మేము ఇన్ఫార్మ్ చేస్తున్నాము, ఇమీడియట్గా వెళ్ళి క్యాచ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరికి ఇటువంటి కంప్లైంట్స్ వస్తున్నా, ఎవరి దగ్గరైనా ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయంటే ఇమీడియట్గా మీరు కాల్ చేయండి. If you share the location, we will immediately take action. ఇప్పుడు పెట్టిన అప్లికేషన్ చూడడం జరిగింది. సో తహసీల్దార్ని ఎంక్వైర్ చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయమని ఇమీడియట్గా వితిన్ 2-3 డేస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి.
సో ఎవరైనా కానీ ఈవెన్ దో మీకు పర్మిషన్స్ ఇస్తున్నా రాత్రిపూట తీసుకెళ్ళడానికి లేదు. పర్మిషన్స్ ఉన్నా లేకున్నా రాత్రి తీసుకెళ్తున్నట్టయితే శాండ్, దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఓన్లీ మార్నింగ్ అవర్స్లో విత్ వ్యాలిడ్ వేబిల్ ఉంటే మాత్రమే మీరు తీసుకెళ్ళగలుగుతారు. ఎనీ గవర్నమెంట్ వర్క్స్ మీకు ప్రొసీడింగ్ అనేది మా సబ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది, provided you get the requisition from the concern department. అంటే డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇంత శాండ్ కావాల్సి ఉంటుంది అనే రిక్విజిషన్ ఇస్తేనే నా ఆఫీస్ నుంచే మేము పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. వేరే దగ్గర ఇవ్వరు. ఈ పర్మిషన్ని పట్టుకొని మీకు తహసీల్దార్స్ వేబిల్స్ ఇచ్చినప్పుడు మాత్రమే తీసుకెళ్ళగలుగుతారు. వేరే విధంగా వేబిల్ లేకుండా మాత్రము ఎటువంటి ట్రాక్టర్ కనిపించినా ఇమీడియట్గా serious action will be taken and night టైమ్స్లో no tractors will be permitted to be taken out.